బుజ్జమ్మని రాబందు ఎత్తుకుని వెళ్ళిపోవడంతో అమర్ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఎలా కాపాడాలో తెలియక ఫోన్లు చేస్తూ ఉంటారు. ఒకవైపు అమర్ ఫోన్ చేస్తూ ఉంటే రాథోడ్ కూడా ఎవరికో ఫోన్ చేస్తూ ఉంటాడు. రాబందు బుజ్జమ్మని ఎత్తుకెళ్ళిపోవడంతో బాగీ అయితే స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. ఆ రాబందు ఆరు పాపని తీసుకుని వెళ్ళి తన గూటిలో మిగతా గరుడ పక్షుల మధ్యలో పెట్టి ఉంటుంది. వాటిని చూసి బుజ్జమ్మ చాలా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అంజు పాప మిగతా పిల్లలు అందరూ కూడా దేవుడి దగ్గరికి వెళ్ళి మా బుజ్జమ్మని కాపాడు, మా బుజ్జమ్మకి ఏమీ కాకూడదు, తిరిగి వచ్చేలా చేయి స్వామి అని వేడుకుంటూ ఉంటారు. అలా అంజు పాప వేడుకోవడంతో దేవుని అనుగ్రహం ఉన్న ఇంకొక గరుడ ఆ రాబందుపై దాడి చేస్తూ ఉంటుంది. ఈ లోపలే ఆ రాబందు ఆరు పాపని తన గూటిలో నుండి పైనుండి కింద పడేస్తూ ఉంటుంది. అలా ఆకాశంలో నుండి బుజ్జమ్మ కింద పడిపోతూ ఉంటుంది. ఇంకోవైపు దైవశక్తి గల ఆ రాబందు ఈ రాక్షస రాబందుతో తలపడి దానిని దెబ్బ కొట్టి కింద పడిపోతున్న బుజ్జమ్మని తనపై ఎక్కించుకొని కిందకి తీసుకువస్తూ ఉంటుంది. నా కూతురు, నా కూతురు అని ఇంకోవైపు బాగి కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటే అంజు చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఆ ఆకాశ రాబందు కాస్త బుజ్జమ్మని తనపై ఎక్కించుకొని కిందకి తీసుకొస్తూ ఉండడంతో అది చూసిన అంజు, మేడం అటు చూడండి, ఆ రాబందుపై బుజ్జమ్మ వస్తోంది మేడం, చూడండి మేడం అని చూపిస్తూ ఉండడంతో అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఒకవైపు బాగి, మరోవైపు అమర్, అందరూ కూడా బుజ్జమ్మ అలా వస్తూ ఉండడంతో మరోవైపు ఒకవైపు సంతోషం, మరోవైపు అలా ఎక్కి వస్తుందేంటి అని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ముందుగా గెంతులు వేసిన మనోహరి కాస్త బుజ్జమ్మ అలా తిరిగి వస్తూ ఉండడంతో నోరు తెరుచుకొని మరీ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అలా గరుడపై నుండి బుజ్జమ్మ పరిగెత్తుకుంటూ ముందుగా అమర్ దగ్గరికి వచ్చి ఏమండి అంటూ హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటే బుజ్జమ్మని చూసుకొని అమర్ కూడా చాలా సంబరపడిపోతూ ఉంటాడు.